హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి కార్తీక మాసం అనేది ఈ 2025 అక్టోబర్ 22వ తారీఖు నుంచి మొదలవుతుందనమాట. కార్తీక మాసం నెల రోజులు కూడా కావలసిన పూజా సామాగ్రి, అంతేకాదండి ఏ హడావుడి లేకుండా కార్తీక మాసం నెల రోజులు పూజకి కావాల్సిన పూజా సామాగ్రి అన్నీ కూడా ఇంట్లో మనకి ఉన్న వాటితోనే ఈ నెలంతా కూడా ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా దీపం అనేది పెట్టుకోవచ్చు అనమాట. నెల రోజులకి కావలసిన పూజా సామాగ్రి అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నానండి. ముందుగా మనకి కావాల్సింది ఈ నెల రోజులు పూజ చేసుకున్నప్పుడు పూజ అయిన తర్వాత కార్తీక పురాణం బుక్ అండి. ఈ కార్తీక పురాణం బుక్కు అన్ని పూజా సామాగ్రి స్టోర్స్లో దొరుకుతుందనమాట. ప్రతి నిత్యము కూడా ముందుగా విఘ్నేశ్వరుని ప్రార్థించి తర్వాత కార్తీక మాసం మొదటి అధ్యయనం కానించి ప్రతి నిత్యము కూడా మనం చదువుకుంటామండి. కార్తీక పురాణం 1వ అధ్యాయం నుంచి మనం చదువుకుంటాం అనమాట. కార్తీక మాసం ఏ రోజైతే స్టార్ట్ అవుతుందో ఆ రోజు నుంచి మనము 1వ అధ్యాయం నుంచి 30వ అధ్యాయం వరకు కంపల్సరిగా కార్తీక పురాణం అనేది నెల రోజులు చదువుకుంటాం అనమాట. కంపల్సరిగా కార్తీక పురాణం బుక్ అనేది ఉండాలండి. అంతేకాదండి, మెయిన్ మనం దీపారాధన చేసుకుంటానికి కావలసిన మట్టి ప్రమిదలు కూడా నెల రోజులకి సరిపడా కొని తెచ్చుకోవాలి. మీకు వీలైతే రౌండ్గా ఉన్నాయి కానీ ఇలా డిజైన్స్గా ఉన్నాయి కానీ మనకి మట్టి ప్రమిదలు చక్కగా మనకు అన్ని చోట్ల ఇప్పుడు దొరుకుతున్నాయి. కంపల్సరిగా మట్టి ప్రమిదలు ఉండాలి. రోజువారీ పూజగదిలో పూజ చేసుకుంటానికి దీపారాధన కుందులు, ఆ పరమేశ్వరునికి మంచినీళ్ళు పెట్టుకుంటానికి మంచినీళ్ళకి గ్లాస్ అనేది ఉండాలండి. తర్వాత గంధం కూడా ఉండాలి. శివునికి గంధంతో అభిషేకం చేసిన, అంతేకాదండి శివునికి విభూదితో అభిషేకం చేసినా కానీ కంపల్సరిగా గంధము విభూది ఉండాలి. ఒక గంధం డబ్బా కూడా ఉండాలండి. రోజు దీపారాధన కుందులు, మట్టి ప్రమిదలు, గంధము కుంకుమ బొట్లు పెట్టుకుంటానికి ఒక గంధం డబ్బా కూడా ఉండాలి. రోజువారీ మనము ఏకహారతిది ఉండాలండి. ఒత్తులు వెలిగించుకుంటానికి గంట కూడా ఉండాలి. గంట కొడితే ఆ పరమేశ్వరుడు పలుకుతాడు అంటాడు. కంపల్సరిగా గంట అనేది ఉండాలండి. ఇలాంటి ఒక బాక్స్ని మనం సిద్ధం చేసుకుంటే చక్కగా నిత్య పూజ మనం ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా పూజ చేసుకోవచ్చండి. నేనైతే పసుపు, కుంకుమ, కాయిన్స్ మనకు టెంపుల్కి వెళ్ళినప్పుడు భిక్షగాళ్ళు ఉంటారండి అక్కడ, వాళ్ళకి మనకి కార్తీక మాసంలో మనము కాయిన్స్ దానం చేసిన భిక్ష వేసినా చాలా మంచిదనమాట. కాయిన్స్ పెట్టుకోవాలి. అంతేకాదండి పసుపుతో కలిపిన అక్షంతలను కూడా పెట్టుకోవాలి. తరువాత 365 ఒత్తులు కంపల్సరిగా ఆవు నేతిలో మనం ఉంచుకొని ఈ నెల రోజులకు సరిపడా ఆవు నెయ్యి పోసుకొని ఇలా ఒత్తుల్ని మనం సిద్ధం చేసుకోవాలండి. ఇలా ఒత్తులు మనం సిద్ధం చేసుకుంటే నెల రోజులు కూడా మనం ఏ టెన్షను లేకుండా హడావుడి లేకుండా చక్కగా ఈ ఒత్తుల్లో ఆవు నెయ్యిని కరిగించి కొంచెం చల్లారిన తర్వాత ఒత్తులు వేసి చిన్న పసుపు వేయాలండి. వేస్తే చాలా మంచిదనమాట. చక్కగా ఇలా 365 ఒత్తులు, పువ్వొత్తులు కూడా సిద్ధం చేసుకొని ఒక డబ్బాలో పెట్టుకోవాలండి. తర్వాత వరిపిండి, మనం ముగ్గు వేసుకుంటానికి ప్రతినిత్యము కూడా వరిపిండి అనేది ఉండాలి. ముగ్గు వేసుకుంటానికి వరిపిండి ఉండాలి. ఇవేనండి పసుపు, కుంకుమ, కాయిన్స్, అక్షింతలు, 365 ఒత్తులు కార్తీక సోమవారం నాడు వెలిగించడానికి ఆవు నేతిలో ఇలా ప్రిపేర్ చేసుకొని ఉంచుకోవాలి. తర్వాత వరిపిండి, తర్వాత మనము టెంపుల్స్కి వెళ్ళినప్పుడు లేకపోతే తులసి కోట దగ్గర ఇలా తమలపాకులు పెట్టి దాని మీద మనము అక్షింతలు వేసి చిన్న ముగ్గు వేసి తమలపాకు పెట్టి దాని మీద మనము అక్షింతలు వేసి ఆ పైన మట్టి ప్రమిదల్లో దీపారాధన టెంపుల్స్లో వెలిగించడానికి ఒక కట్ట అనేది తమలపాకులు తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒక అగ్గిపెట్టె, అంతేకాదండి ధూపం స్టిక్, సాంబ్రాణి ధూపం స్టిక్స్, అగరవత్తులండి. మీకు మంచి సువాసన భరితమైన దివ్యపాద అగరవత్తులు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళవి ఉంటాయండి. మనం తెచ్చుకొని చక్కగా వెలిగించుకోవాలి అగరవత్తులు. అంతేకాదండి దీపారాధనకి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ తెచ్చుకోవాలి. నేనైతే నువ్వుల నూనె మామూలు దీపారాధనకి వాడుకుంటానండి ఇంట్లో. కార్తీక మాసం నెల రోజులు కూడా మనము ఆవు నేతి దీపం వెలిగిస్తే కూడా చాలా మంచిదండి. ఒక కేజీ 2 కిలోలు తెచ్చుకుంటాను స్వచ్ఛమైన నువ్వుల నూనె. తర్వాత ఆ శివయ్యకి ప్రతినిత్యం మనం దీపం పెట్టుకుంటాం కాబట్టి పువ్వులండి, మనము తెల్లవి నందివర్ధనం పూలంటే కూడా ఆ పరమేశ్వరునికి చాలా ప్రీతి. ఎందుకంటే నందివర్ధనం ఉన్నా మందారాలు ఉన్నా కూడా ఈ నెల రోజులు కూడా మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. స్వచ్ఛమైన పువ్వులు కూడా ఉండాలండి. తరువాత బిలవపత్రాలు ఆ పరమేశ్వరునికి ఎంతో ప్రీతికరము. బిలవపత్రాలు కూడా ప్రతి సోమవారం నాడు కూడా మనం బిల్వపత్రాలతో ఆ శివయ్యకి టెంపుల్స్లో అభిషేకం చేసినప్పుడు బిలవపత్రాలను ఇస్తే కూడా చాలా చాలా మంచిదనమాట. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడండి సింపుల్గా చూశారు కదండి, ఎంత సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే మనం పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. ఆవు నేతిని ఎప్పుడు కూడా కరిగించి చల్లారిన తర్వాత ఒత్తుల్ని నానబెట్టుకోవాలండి. 365 ఒత్తులు వేరేగా నానబెట్టుకోవాలి, చిన్న పువ్వొత్తులు వేరేగా నానబెట్టుకోవాలి వేరే బాక్సులో. అట్లా పెట్టుకుంటే సోమవారం నాడు 365 ఒత్తులు టెంపుల్స్కి వెళ్ళినప్పుడు వెలిగించవచ్చు. పువ్వొత్తులు ప్రతినిత్యం తులసికోట దగ్గర ఇంట్లో నిత్య దీపం ఈ కార్తీక మాసం నెల రోజులు మనము దీపం పెట్టుకుంటాం కాబట్టి ఇంటిలోకి ఉపయోగపడుతుంది. పసుపు కుంకుమ అన్నీ కూడా ఇలా అరేంజ్ చేసుకుంటేనండి ఎమ్మటే ఇలా తులసికోట దగ్గర తీసుకెళ్ళి దీపం వెలిగించవచ్చు. శివాలయానికి మనం వెళ్ళి ఇలా బుట్టలో పెట్టుకొని చక్కగా ఈ బాక్స్ని శివాలయానికి వెళ్ళి కూడా వెలిగించవచ్చండి. అంతేనండి, ఇంట్లో ఉన్న వాటితోనే ఇంకా కొబ్బరికాయ నైవేద్యము మనం కిస్మిస్ కానీ అరటి పండ్లు అయితే రోజు దొరకవు కాబట్టి మనం కిస్మిస్ పళ్ళు ఉంటాయి కదండి, ఎండు ద్రాక్ష, అవి కూడా ఒక బాక్సులో పెట్టుకొని నిత్య నైవేద్యం మనం దీపం పెట్టిన దగ్గర దీపం దగ్గర నైవేద్యం అనేది పెట్టాలి. ఎంత సింపుల్గా ఈ కార్తీక మాసం నెల రోజులు పూజకు కావాల్సిన పూజా సామాగ్రి అన్నీ కూడా ముందుగానే హడావుడి లేకుండా ఇలా సిద్ధం చేసుకోండి. కంపల్సరిగా కార్తీక పురాణం బుక్ ఉండాలండి. నెల రోజులు కూడా మనం చదవటానికి నిత్య పూజకి కార్తీక పురాణం బుక్ ఉండాలి, అగరవత్తులు ఉండాలి, ధూప్ స్టిక్స్ ఉండాలి, అగ్గిపెట్టె, తమలపాకులు, పసుపు, కుంకుమ, కాయిన్స్, వరిపిండి, పువ్వులు, నూనె. అంతేకాదండి రోజువారీ దీపారాధన కుందులు, గంధం, పసుపు, అంతే విభూదికి శివయ్యకి ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా శివాలయాల్లో అభిషేకం విభూతితో చేస్తే చాలా మంచిది. మట్టి ప్రమిదలో దీపారాధన తులసి కోట దగ్గర, అంతేకాదండి మనకి టెంపుల్స్లో శివాలయం దగ్గర మనం వెలిగించుకుంటే రావి చెట్టు దగ్గర కూడా చాలా మంచిదనమాట. గంట ఉండాలి, ఏకహారతి ఇవ్వటానికి ఏకహారతిది ఉండాలన్నమాట. ఈ నెల రోజులు పూజకు కావాల్సిన పూజా సామాగ్రి చూశారు కదండి. తమలపాకులు కూడా స్వచ్ఛమైనవి ఉండాలండి. తమలపాకులు కంపల్సరీగా తెచ్చుకొని ఈ నెల రోజులు కూడా కార్తీక మాసం అంతా హడావుడి లేకుండా సింపుల్గా కావాల్సిన పూజా సామాగ్రి చూశారు కదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.